హలో అండి, ఈ వీడియోలో మీకు నేను హై నెక్ బ్లౌజ్ కాకపోతే బ్యాక్ సైడ్ ఏమన్నా డిజైన్ వచ్చి సింపుల్గా ఇదిగోండి ఇక్కడ చూపిస్తా చూడండి. ఈ విధంగా ఇక్కడ మీకు కనిపిస్తుంది బ్లౌజ్. ఈ విధమైన బ్లౌజ్ ఇప్పుడు నేను మీకు కట్ చేసి చూపిస్తాను. దీనికి డైమండ్ షేప్ పెట్టాను కదా, దీనికి ఏదన్నా డ్రాప్ షేప్ కావచ్చు, ట్రయాంగిల్ కావచ్చు అయితే పెడతాను. ఇది మనకి షోల్డర్ మెజర్మెంట్ మీద ఉంటుందండి. షోల్డర్ మెజర్మెంట్ ఫ్రంట్ వచ్చేటప్పటికి క్రాసే తీసుకున్నాను. బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అయిందనమాట. మళ్ళీ ఇది ఆరికి తెచ్చారు. మొత్తం ఇంతే, ఎల్బో హ్యాండ్స్ పెట్టాలి. సేమ్ ఇదే విధంగా ఇప్పుడు మనం బ్లౌజ్ అయితే కుట్టాలి అనమాట. ఇప్పుడు కూడా షోల్డర్ మెజర్మెంట్ బ్లౌజ్ బాగా వస్తాయండి. ఇప్పుడు దీన్ని అయితే కట్ చేసి చూపిస్తాను మీకు. ముందుగా అయితే హ్యాండ్స్ తీసేద్దాం. దీనికి స్ట్రైట్ కటింగ్ కూడా బాగుంటుందండి, క్రాస్ కటింగ్ కూడా బాగుంటుంది. ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసేసుకుంటున్నాను. ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు కోసము. కొంచెం పొడవు, హ్యాండ్ పొడవు ఖర్చు. తర్వాత సేమ్ అదే విధంగా చంక డౌన్ కూడా. ఇంకా కొంచెం డౌన్ చేశానండి. హ్యాండ్కి కొంచెం లోతు ఈ విధంగా అయితే కట్ చేసేసాను. హ్యాండ్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే చూపిస్తాను చూడండి. చాలా సింపుల్గా కుట్టుకోవచ్చు. దీనికి రేటు కూడా మంచిగానే ఇస్తారండి రేటు. క్లాత్ అంతా ఈ విధంగా క్లాత్ని అయితే నీట్గా వేసేసుకోవాలి అండి. తర్వాత కింద ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం అయితే గీసుకోండి. ఇప్పుడు బ్లౌజ్లో చెస్ట్ లూజ్ అయితే చూద్దాము. కాజా పట్టీ కాడ నుంచి ప్లస్ గుర్తు వరకు అయితే తీసుకుంటున్నానండి చంక దగ్గర. ఈ విధంగా 2 ఇంచులు ఖర్చు కోసం అన్నట్టు ఇంతే సరిపోతుంది. దీనికంటే నడుము కొలత ఇవన్నీ ఏం అవసరం లేదండి. ఈ ఒక్క కొలత తీసుకున్నా సరిపోతుంది.
ఇప్పుడు బ్లౌజ్ హైట్, బ్లౌజ్ పొడవు కింద షోల్డర్ కింద డాట్ కాడ నుంచి పైన షోల్డర్ వరకు అయితే తీసుకుంటున్నాను. కింద అరించి వదిలేసుకొని అక్కడి నుంచి ఈ విధంగా ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒక లైన్ అయితే గీసేసుకోవాలి. ఇలాగైతే లైన్ గీసేసుకోండి. ఇలా గీసేసుకున్న తర్వాత షోల్డర్ మెజర్మెంట్ అండి ఇది. ఒకవేళ మీరు షోల్డర్ మెజర్మెంట్ తీసుకోలేదు అనుకుంటే ఇక్కడ చూడండి ఎంత వచ్చింది కదా, 1.5 ఇంచ్ అయితే మైనస్ చేసుకున్నారంటే 7.5 వస్తుంది. మీరు షోల్డర్ మెజర్మెంట్ తీసుకున్న అలాగే వస్తుంది. చెస్ట్ లూజ్కి 1.5 ఇంచ్ మైనస్ చేసుకున్నామంటే షోల్డర్ లూజ్ వస్తుంది అనమాట. ఇదిగోండి ఇక్కడ 7.5 అయితే పెట్టేస్తున్నాను. 7.5 పెట్టేశాను. నెక్ వచ్చేటప్పుడు షోల్డర్ వచ్చేసేసి వాళ్ళ బ్లౌజ్కి ఎంత ఉందో అంత అటు ఇటు కొలతలు పెట్టుకొని తీసేసుకోవాలి ఇలాగా. దాని తర్వాత చంక కింద పొడవు ఇది ఎంత ఉందో అంత తీసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా మీరైతే షోల్డర్ ఎంత పెట్టాం, 7.5 పెట్టారు కదా, అంటే 7 ఇంచెస్ తీసుకుంటే మీకు సరిపోతుంది. ఒక హాఫ్ ఇంచ్ తక్కువగానే తీసుకోండి. ఇలాగ అయిపోయిన తర్వాత ఇప్పుడు బ్యాక్ నెక్ కట్ చేయాలి అండి. నెక్ వచ్చేటప్పటికి ఇగోండి ఒక 4 ఇంచులు లేదా 3.5 ఇంచుల వరకు ఇలా దించుకొని ఒక రౌండ్ అయితే ఇలాగ గీసేసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత బ్యాక్ నెక్ డీప్ అయితే చూసుకోండి, దాన్ని బట్టి మీరు డిజైన్ అనేది గీసుకునేది ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అండి. ఇప్పుడు దీంతో మనకి డిజైన్ రావాలి. అది మీరు ఎంతదన్నా పెట్టుకోండి, దాన్ని బట్టి చూసుకొని డిజైన్ అయితే గీసుకోండి. 1 ఇంచ్ ఇలా ఇచ్చేసేసి ఇలాగ నేను అయితే ట్రయాంగిల్ తీసుకుంటున్నానండి. కొంచెం డౌన్ చేశాను, ట్రయాంగిల్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ విధంగా దీన్ని అయితే కట్ చేసుకునేస్తున్నాను. ఇంతే, ఇలా సింపుల్గా కట్ చేసుకున్నారంటే ఎటువంటి డిజైన్ అయినా పర్ఫెక్ట్గా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ ఇది క్రాస్ కటింగ్ తీసుకుంటున్నానండి. స్ట్రైట్ కూడా చక్కగా వస్తుంది, లేదా క్రాస్ కూడా మంచిగానే ఉంటుంది. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్లో నుంచి చెస్ట్ పొడవు అయితే చూసుకోవాలి ఫస్ట్. ఇక్కడికి వచ్చిందండి. దీన్ని అయితే ఇలాగ మర్చేసేసుకోవాలి.
ఇలా కూడా ఒక లైన్ గీసేసుకోండి. ముందు అవుట్ సైడ్ మొత్తం నీట్గా కట్ చేసేసుకోండి, అడ్డం లేకుండా ఉంటుంది. ఈ విధంగా తీసేసుకోవాలి. నెక్ దగ్గర కూడా ఇలాగే గీసేసుకోండి. ఫ్రంట్ వచ్చేసి రౌండ్ నెక్కేనండి. ఈ విధంగా నెక్కునైతే చూసేసుకొని పాయింట్ పైకి ఇక్కడ నుంచి నాలుగో హుక్స్కి ఇలాగా ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఒక 3 ఇంచులకి మార్క్ చేసుకోండి, 2 ఇంచులకి డాట్ ఈ విధంగా చేసుకొని షేప్ అయితే తీసుకోవాలి. ఈ విధంగా ఇంతే. ఈ విధంగా కుట్టు కట్ చేసుకున్నామంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఫ్రంట్లో అయితే కొంచెం అంటే కొంచెం లోతు. అంతే. ఈ విధంగా కావాలి అండి. షేప్ బెల్ట్ ఇంక మామూలే మనం ఎలా కట్ చేసుకుంటామో అలానే. ఇంకా దీనికైతే నెక్ కట్ చేసేస్తున్నాం. అంతే. ఈ విధంగా కట్ చేసుకున్నామంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. షేప్ కూడా మంచిగా ఉంటుందండి, వేసుకుంటే ఫిట్గా బాగుంటుంది. షేప్ బెల్ట్ వచ్చేటప్పటికి సేమ్ ఇంతే మనం తీసుకున్నాం కదా, 3.5, 2.5, 3 ఈ కొలతలో షేప్ బెల్ట్ తీసుకున్నారంటే ఎగ్జాక్ట్గా సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ కటింగ్ మీకు నచ్చిందా? నచ్చితే ఎలా ఉందో కామెంట్ చేయండి, అర్థమైందో లేదో కూడా కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి, వీడియో చేస్తాను.